ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ తర్వాత యష్ వేద కలిపి యాక్ట్ చేసిన కొత్త సీరియలే సత్యభామ. ఇందులో క్రిష్ సత్యాలుగా మన ముందుకు రావడం కూడా జరిగింది. సీరియల్ కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. మంచి ఎపిసోడ్స్ను కూడా కంప్లీట్ చేసుకుంది. ప్రజెంట్ చాలా మంచి ట్విస్ట్తో కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఎపిసోడ్లో భాగంగా డాక్టర్ కూడా రిపోర్ట్ పాజిటివ్గా వచ్చింది, మీరు తల్లిదండ్రులు కాబోతున్నారంటూ చెప్పడంతో క్రిష్ సత్యలిద్దరూ కూడా షాక్ అయిపోయారు. ఇది ఇలా ఉంది ఎపిసోడ్ పరంగా. నిజంగా చూసుకుంటే క్రిష్ సత్యాలిద్దరూ కూడా ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో మేము ఈ వరంగల్ వస్తున్నాం, ఇరవై మూడో తారీఖున వరలక్ష్మి వ్రతం సందర్భంగా మేమే మీ దగ్గరకు వచ్చి పూజ చేసుకుంటున్నాం, అందరూ రండి అంటూ ఒక ఈవెంట్ని ప్లాన్ చేయడం జరిగింది. ఇక యశోద అలియాస్ నిరంజన్ బిఎస్ గారు కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో అవును వరంగల్లో నేను నా సత్యతో పాటు వస్తున్నాను, మీరందరూ కూడా రండి, ధూమ్ధామ్ చేద్దాం అంటూ తన మాస్ లుక్తో చెప్తూ ఉన్నారు. అదేవిధంగా సత్య కూడా నేనే వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇరవై మూడో తారీఖు వరంగల్లో నాలుగున్నర నుంచి మిమ్మల్ని కలవబోతున్నాను రండి అంటూ ఈవెంట్కి అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆల్రెడీ వరంగల్లో ఒకసారి ఈ ఈవెంట్ కూడా చేశారు, చాలా బాగా జరిగింది. అప్పుడు కూడా ఫ్యాన్స్ చాలా బాగా వచ్చి వాళ్ళు రిసీవ్ చేసుకున్నారన్న విషయం కూడా మనకు తెలిసిందే. ఆ పిక్స్ కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ ఈవెంట్ కూడా ప్లాన్ చేస్తున్నారంటే వాళ్ళకుండే ఫ్యాండమ్ ఎంతో మనకు కూడా అర్థమైంది. రిషి వసుధ తర్వాత అంత ఫ్యాండమ్ సంపాదించుకున్న తెలుగు పేరు ఎవరు అంటే ఖచ్చితంగా క్రిష్ సత్య అనే మనం చెప్పుకోవచ్చు. వాళ్ళంటే కూడా చాలామందికి చాలా చాలా ఇష్టం. నిజానికి క్రిష్ సత్యాల కంటే వేద యశ్లుగానే వాళ్ళంటే చాలా ఇష్టం. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ పార్ట్ టూ స్టార్ట్ చేయండి అంటూ అడగని ఫ్యాన్స్ అంటూ ఎవరూ లేరు, అంత ఇష్టం వాళ్ళంటే. సో వరంగల్లో జరగబోయే ఈవెంట్ వరంగల్లో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా వెళ్ళి డైరెక్ట్గా క్రిష్ సత్యాలను కలుసుకోవచ్చు. మిగిలిన వాళ్ళందరూ సోషల్ మీడియాలోనూ ఎప్పటికప్పుడు వాళ్ళ అప్డేట్స్ మనం తెలుసుకోవచ్చు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.